అందరికీ నమస్తే అండి. నా పేరు రంగబాబు. నేను నేషనల్ వైరల్ హెపటైటిస్ కంట్రోల్ ప్రోగ్రాంలో హెల్త్ డిపార్ట్మెంట్లో స్టాఫ్గా పనిచేస్తున్నాను. నేను హెపటైటిస్ బి మరియు సి వ్యాధుల్లో హెపటైటిస్ బి గురించి మనం అందరం మళ్ళీ పునరాలోచించాలి. ఈ వ్యాధి మీద వచ్చిన పుకార్ల వల్ల చాలామంది జీవితాలు ఇబ్బంది పడుతున్నాయి, కొంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి. అసలు ఏంటి పుకార్లు ఏంటి, అసలు హెపటైటిస్ బి వ్యాధి ఎందుకు వస్తుంది, దీని మీద వచ్చిన వ్యాధి తీవ్రత ఏంటి, ఈ వ్యాధి వ్యాప్తి ఎలా జరుగుతుంది, ఈ వ్యాధి వ్యాప్తి జరుగుతున్న దాని మీద వచ్చిన పుకార్లకి నిజంగా జరుగుతున్న వ్యాప్తికి ఏమైనా సంబంధం ఉందా లేదా, ఆ పుకార్లు ఎందుకంత బలపడ్డాయి, ఆ పుకార్ల వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఏంటి ఈ వ్యాధి అసలు ఎలా స్ప్రెడ్ అవుతుంది, ఈ వ్యాధి యొక్క తత్వం ఏంటన్నది ఒకసారి అందరికీ తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో తప్పనిసరిగా మీరు పూర్తిగా విని మీరు పది మందికి షేర్ చేయాలి. ఎందుకంటే ఈ వ్యాధి మీద బాగా చాలా సంవత్సరాల నుంచి పుకార్లు ఎక్కువైపోయాయి. ఈ పుకార్ల వల్ల పే పేషెంట్ల జీవితాలు కానీ తెలియకుండా అందరూ భయపడడం, దాని మీద జీవితాలు చాలామంది జీవితాలు ఇబ్బందులు పడిపోతున్నాయి. కాబట్టి మనం ఒకసారి ఈ వీడియో ఒకసారి చూసి హెపటైటిస్ బిలో వచ్చిన వదంతులు, ఆ నిజా నిజాలు ఏంటో ఒకసారి తెలుసుకుని అందరూ కంపల్సరీ వీడియో షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే హెపటైటిస్ బి. ఈ హెపటైటిస్ బి అనే వ్యాధిని ఏమంటామంటే Hbsag అనొచ్చు, లేదా australian antigen అనొచ్చు, లేదా కొంతమంది సులువుగా అర్థం కావడానికి నీకు రక్తంలో మార్పు కనిపిస్తుందని చెప్తారు. ఏంటి హెపటైటిస్ బి వ్యాధి ఎందుకు చేస్తారు, అసలు ఈ వ్యాధి అన్ని వేళలా చేస్తారు చేయరంటే, ఈ వ్యాధి టెస్ట్ అన్ని వేళలా చేయరు. ఈ వ్యాధి దగ్గర ఉన్న తత్వం ఏంటంటే, స్పెషల్ క్వాలిటీ ఏంటంటే, ఈ వ్యాధి పేషెంట్కి ఉన్నా సరే పేషెంట్కి లక్షణాలు కనిపించవు. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మందిలో త్వరగా చాలా సంవత్సరాల పాటు చాలా కాలం పాటు లక్షణాలు అనేవి కనిపించవు. ఈ హెపటైటిస్ బి అంటే ఏంటంటే, హెపట్ అంటే లివర్, హెపటైటిస్ అంటే లివర్కి వచ్చే వాపు, లివర్ వాపును కలగజేసే బి వైరస్ అని అర్థం హెపటైటిస్ బి అంటే. లేదా Hbsag అంటే hepatitis B surface antigen అని అర్థం. ఏంటి ఈ వ్యాధి ఏంటి అంటే కామెర్ లివర్కి సంబంధించింది, కామెర్లకు సంబంధించింది. ఈ వ్యాధిలో హెపటైటిస్ బి కంటే మనం తెలుసుకోవాలంటే హెపటైటిస్ బి కాకుండా ఇంకొక మూడు రకాల వైరస్లు లివర్కి సంబంధించి ఉన్నాయి. వైరస్ల ద్వారా వచ్చే వ్యాధులు hepatitis A virus, E virus, C virus. ఇందులో hepatitis A virus, E virus ఏంటంటే మనం తినే ఆహారం నీరు కలుషితమైనప్పుడు అందరికీ పచ్చకామలు కలగజేసి తగ్గిపోతుంది. ఈ హెపటైటిస్ బి, సి వైరస్లు లక్షణాలు కనపడకుండా బాడీలో ఉండడం వల్ల వయసు పైబడ్డాక కొంతమందిని ఇబ్బంది పెడతాయి, లేదా కొంతమందిని ఇబ్బంది పెట్టవు. ఇబ్బంది పెట్టకపోయినా సరే రక్త పరీక్ష చేసినప్పుడు ఆ ఇబ్బంది ఉంది అని కనిపిస్తుంది. ఈ టెస్టులు ఎప్పుడు చేస్తున్నారు అసలు అంటే, ఈ టెస్టులు హెపటైటిస్ బి టెస్ట్ అన్ని వేళలా చేయరు. ఉదాహరణకు మనం పేషెంట్కి జ్వరం వచ్చింది అనుకోండి, హెపటైటిస్ బి టెస్ట్ ఎవరు చేయరు. నడుము నొప్పి వస్తే ఎవరు హెపటైటిస్ బి టెస్ట్ చేయరు. కాలు నొప్పి వస్తే చేయరు. దీని దగ్గర ఉన్న స్పెషల్ క్వాలిటీ ఏంటి, లక్షణాలు కనిపించవు. పేషెంట్కి ఆ వ్యాధి ఉన్నా సరే ఆ వ్యాధి తాలూకా లక్షణాలు కనబడవు. హెపటైటిస్ బి అనేది ఏంటంటే కామెర్లకు సంబంధించింది, లివర్కి సంబంధించిన వ్యాధి అంతే తప్ప ఇదేం వేరే వేరే వ్యాధి కాదు. అయితే ఈ టెస్టులు ఎప్పుడెప్పుడు చేస్తున్నారంటే రీసెంట్గా పేషెంట్ గర్భిణీగా ఉన్నప్పుడు చేస్తున్నారు.
పేషెంట్ గర్భిణీగా ఉన్నప్పుడు చేస్తున్నారు. రెండోది ఏంటంటే డెలివరీ టైంలో చేస్తారు. నెక్స్ట్ ఏదైనా పేషెంట్కి సర్జరీలు ఉన్నప్పుడు చేస్తారు, లేదా పేషెంట్ ఫారిన్ కంట్రీస్ అయినా వెళ్ళేటప్పుడు చేస్తారు, లేదా ఎక్కడైనా చెకప్లో ఈ టెస్టులు చేస్తారు. ప్రత్యేకంగా ఈ పేషెంట్ ఈ టెస్ట్ అన్ని వేళలా చేయకపోవడం వల్ల ఏంటంటే ఈ చెకప్స్లోనే చేస్తారు. ఎందుకు చేస్తున్నారు ఈ టెస్టులు? ఏ ఆపరేషన్ ముందే ఎందుకు చేస్తున్నారు? డెలివరీ టైం ముందే ఎందుకు చేస్తున్నారు? లేకపోతే ఎండోస్కోపీ ముందే ఎందుకు చేస్తున్నారంటే, ఇది పేషెంట్కి లక్షణాలు లేకపోయినా పేషెంట్ రక్తం ద్వారా ఒకరి నుంచి ఒకరికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ టెస్టులు చేస్తున్నారు. తర్వాత ఏంటంటే ఈ వైరస్ కంటే ముందు పంతొమ్మిది వందల తొంభై రెండు ముందు హెచ్ఐవి ఎయిడ్స్ టెస్ట్ చేసేవారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు తర్వాత హెప హెచ్ఐవితో పాటు ఈ టెస్టులు చేయడం మొదలెట్టారు. కానీ మనం ఏంటంటే హెచ్ఐవితో పాటు ఈ టెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ హెపటైటిస్ బి హెచ్ఐవి ఒకటే అన్న అభిప్రాయం చాలా మందిలో ఉంది. అది చాలా మటుకు మనకు రిపోర్ట్లు అది కరెక్ట్గా పరిశీలిస్తే అది తప్పని రుజువు అవుతుంది. కానీ మనం ఏంటంటే ఓహో హెచ్ఐవితో పాటు చేస్తున్నారు, ఇది కూడా హెచ్ఐవి లాంటిదే అన్న ఫీలింగ్ మన సమాజంలోని మనలో చాలా మందిలో ఉంది. ఏంటి ఈ టెస్ట్ ఏంటంటే హెచ్ఐవి అనేది అది మన బాడీలో ఉన్న తెల్ల రక్త కణాలు తినేసే వ్యాధి. అది కరెక్ట్గా మెడిసిన్ వాడకపోయినా, లేటుగా తెలిసినా దానివల్ల పేషెంట్కి నాలుగైదు రకాల వ్యాధులు వచ్చి కొంత ఎక్కువ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ దానికి మందులు ఉన్నాయి కాబట్టి ఆ తగ్గ మందులు జాగ్రత్తగా వాడుకుంటే, దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకుంటే అది వేరే వెర్షన్. అయితే ఆ ఆ హెచ్ఐవి పక్కన ఈ హెపటైటిస్ బి టెస్ట్ ఎందుకు చేస్తున్నారంటే, హెచ్ఐవి వల్ల నాలుగైదు రకాల వ్యాధులు వస్తే హెపటైటిస్ బి వల్ల లివర్కి సంబంధించిన లివర్ సిరోసిస్ కానీ లివర్ క్యాన్సర్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు హెపటైటిస్ బి వల్ల లివర్ సిరోసిస్ వస్తే లివర్ క్యాన్సర్ వస్తుందంటే ప్రతి ఒక్కరికి హెపటైటిస్ బి పాజిటివ్ వచ్చిన ప్రతి ఒక్కరికి లివర్ క్యాన్సర్ లివర్ సిరోసిస్ వస్తుందంటే రాదు. ఎందుకు రాదంటే హెపటైటిస్ బిలో హెపటైటిస్ బిలో లివర్ సిరోసిస్ liver cancer అందరికీ రాదు. ఎందుకంటే మన ఇమ్యూనిటీ పవర్ ద్వారా ఈ వైరస్ కొంతమందిలో కంట్రోల్లో ఉంటుంది. హెపటైటిస్ బిలో చాలా మటుకి fifty to sixty percent hepatitis B carriers ఉంటారు. అంటే హెపటైటిస్ బి వైరస్ వాళ్ళ బాడీ మీద ఉంటుంది కానీ అది లివర్ మీద ఎటువంటి ప్రభావం చూపించలేదు. కానీ ఈ ఆపరేషన్స్ ముందు ఎందుకు చేస్తున్నారంటే రక్తం ద్వారా మళ్ళీ అక్కడ ఆపరేషన్ చేసేటప్పుడు అక్కడ డాక్టర్స్ కానీ అక్కడున్న స్టాఫ్కి కానీ ఏమైనా అక్కడ వాడిన ఎక్విప్మెంట్స్ గుచ్చుకుంటే ఆ వ్యాధి వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఆపరేషన్ ముందు టెస్ట్ చేస్తున్నారు, డెలివరీ ముందు చెక్ చేస్తున్నారు. డెలివరీ ముందు ఎందుకు చెక్ చేస్తున్నారంటే ఒకవేళ పేషెంట్ తల్లికి ఇబ్బంది ఉంటే ఆ పుట్టిన పిల్లోడికి ఇమ్యూనోగ్లోబులిన్ అనే ఇంజెక్షన్ చేయడ చేయడానికి ఆ టెస్టులు చేస్తున్నారు. ఆ డెలివరీ టైంలో తగు జాగ్రత్తలు తీసుకోవడానికి టెస్టులు చేస్తున్నారు. అంతే తప్ప ఆ డెలివరీ ముందు హెపటైటిస్ బి కనిపించింది కాబట్టి పేషెంట్కి ఏదో పెద్ద ఇబ్బంది వచ్చేసిందని మనం కంగారు పడిపోతున్నాం. అది కరెక్ట్ కాదు. ఏ తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే హెపటైటిస్ బి వ్యాప్తి ఎలా జరుగుతుందో చాలామందికి పూర్తిగా తెలియట్లేదు. ఈ హెపటైటిస్ బి వ్యాప్తి ఎలా జరుగుతుందంటే మనం ఇప్పుడు ఉదాహరణకు నెట్లో కొట్టామనుకోండి, రక్తము మరియు శరీర ద్రవాల ద్వారా ఈ వ్యాధి వ్యాపిస్తుంది అని మనకు చూపిస్తుంది.
మనం ఏమనుకుంటాం, ఓహో పేషెంట్ రక్తం మరియు శరీర ద్రవాల ద్వారా ఈ వ్యాధి వచ్చేస్తుంది అని మనం అనుకుంటున్నాం. కానీ అది ఎంతవరకు కరెక్ట్ అన్నది మనం ఆ రిపోర్ట్లు పరిశీలించట్లేదు. ఏంటంటే ఇది రక్తం ద్వారా వచ్చే వ్యాధి, శరీర ద్రవాల్లో రక్తం కలిస్తే వస్తుంది, అంతే తప్ప కేవలం శరీర ద్రవాల ద్వారా ఈ వ్యాధి రాదని మనకు రిపోర్ట్స్ ద్వారా క్లియర్గా రుజువు అవుతుంది. ఒకసారి మనం రిపోర్ట్స్ కూడా పరిశీలిద్దాం. మీరు ఆల్రెడీ అది తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది రక్తం ద్వారా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఏంటంటే ఈ రక్తం, పేషెంట్ రక్తం బయట ఎక్కువసేపు ఉన్నప్పుడు కూడా అది ఎక్కువ ఎక్కువ కాలం ఎక్కువసేపు బతుకుంటుంది. ఈ బతుకుండడం మూలంగా ఉదాహరణకి ఒక వ్యవసాయం పని చేసుకునే వాళ్ళు ఒక ఇరవై మంది కూలీలు పనిచేస్తున్నారు అనుకోండి, అందులో ఎవరికో గుణపం గుచ్చుకుంది. ఆ గుచ్చుకున్న గుణపాన్ని సరిగ్గా శుభ్రం చేయలేదు, వాళ్ళు వెళ్ళి డ్యూటీ కంగారులో సరిగ్గా క్లీన్ చేయలేదు. మళ్ళీ ఏ సాయంత్రానికో ఏ మధ్యాహ్నానికో ఇంకోళ్ళు ఎవరికో గుచ్చుకుంది. ఇది రక్తం ద్వారా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, ఎక్కువ సమయం బతుకుంటుంది కాబట్టి మళ్ళీ ఇంకొకరికి స్ప్రెడ్ అయిపోద్ది. ఈ విధంగా లక్షణాలు లేకుండా పేషెంట్ అప్పుడు గుణపం గుచ్చుకున్నవాడికి గుచ్చుకున్నట్టు తెలియదు, ఆ ఉన్నవాడికి ఉన్నట్టు తెలియదు. ఈ విధంగా స్ప్రెడ్ అవుతుంది. ఇది ఏంటండి ఈ వ్యాధి ఏంటంటే హెపటైటిస్ బి ఎలా స్ప్రెడ్ అవుతుందంటే, ఇప్పుడు ఉదాహరణకి మనకి ఈ వ్యాధి ఎప్పుడు ఎప్పటి నుంచి ఉందంటే పంతొమ్మిది వందల అరవై ఐదు ఆస్ట్రేలియాలో ఈ వైరస్ని కనుక్కున్నారు. కనుక్కున్న తర్వాత అక్కడ ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాలో ఈ టెస్టులు చేయడం, ఈ టెస్టులకు సంబంధించి అక్కడంతా ప్రాసెస్ జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత మన ఇండియాలో ఎప్పుడు ఐడెంటిఫై చేశారంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ వ్యాధిని గుర్తించారు. ఓహో, పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ వ్యాధి మన ఇండియాలో కూడా చా కొంతమందిలో ఈ వ్యాధి ఉందని నాకు ఐడెంటిఫై చేశారు. చేసిన తర్వాత అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై రెండు ముందు మనకు ఓన్లీ హెచ్ఐవి ఎయిడ్స్ టెస్ట్ ఒకటే ఉండేది. ఆ ఎయిడ్స్ టెస్ట్ ఒకటే ఉండడం, అది ఇంకా కొంత అవేర్నెస్ సరిగ్గా లేకపోవడం వల్ల ఏమైపోయిందంటే హెచ్ఐవితో పాటు ఈ టెస్టులు చేస్తున్నారు కానీ తొంభై రెండు తర్వాత వచ్చిన హెపటైటిస్ బి టెస్ట్ చేస్తున్నారు కానీ ఈ టెస్ట్ ఎందుకు చేస్తున్నారు, ఈ టెస్ట్ వచ్చిన వాళ్ళు ఎంతమందికి ఇబ్బంది అవుతుంది, ఈ టెస్ట్ ఈ టెస్ట్లో పాజిటివ్ వస్తే పేషెంట్కి ఎలా స్ప్రెడ్, పేషెంట్ ద్వారా మనకి ఎలా స్ప్రెడ్ అవుతుంది, ఏంటి దాంట్లో ఉన్న నిజానిజాలు ఏంటి అన్నది మనం మనకు ఆ టైంలో సరిగ్గా తెలియకపోవడం వల్ల మనం ఒక భ్రమలో పడ్డాం. ఓహో ఇది హెచ్ఐవి మాదిరిగానే వస్తుంది అంటే ఇది అందరికీ సెక్సువల్గానే వచ్చేస్తుంది అన్న ఒక భ్రమ ఒకటి. మళ్ళీ ఇంకో భ్రమ ఏంటంటే ఇది పేషెంట్ చెమట ద్వారా వస్తుంది, ఎంగిలి ద్వారా వస్తుంది, ముట్టుకుంటే వస్తుంది, పేషెంట్ గాలి తగిలినా వస్తుంది అన్న ఒక భ్రమ ఒకటి. ఈ విధంగా అంటే అప్పుడు హెచ్ఐవి గురించి కొంత అవేర్నెస్ ఆ టైంలో ఉండడం వల్ల ఆ టైం వచ్చినప్పుడు ఆ వ్యాధి ఆ భాగంలో ఈ వ్యాధి గురించి సరిగ్గా తెలియకపోవడంలో ఈ పుకార్లన్నీ వచ్చేసాయి. పోనీ నిజంగా అలా స్ప్రెడ్ అవుతుందంటే ఇది నిజంగా హెప చెమట ద్వారా స్ప్రెడ్ అవ్వట్లేదని మనకు రుజువు అవుతుంది. ఎందుకంటే నిజంగా చెమట ద్వారా స్ప్రెడ్ అయితే ఎండాకాలం అందరికీ హెపటైటిస్ బి పాజిటివ్లు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి తర్వాత ఇంకోటి, పంతొమ్మిది వందల తొంభై రెండు ముందు కూడా హెపటైటిస్ బి వైరస్ ఉంది, తొంభై రెండు ముందు కూడా ఉంది. తొంభై రెండులో మన ఇండియాలో ఈ కేసులు ఉన్నాయని ఐడెంటిఫై చేశారు. అంటే అంతకుముందే మన ఇండియాలో కొంత ఈ వ్యాధి స్ప్రెడ్ అయింది. స్ప్రెడ్ అయిందంటే ఏంటి, ఆల్రెడీ మన ఇండియాలో చాలామంది ప్రజలు ఈ వ్యాప్తి జరిగింది. ఎలా జరిగిందంటే పంతొమ్మిది వందల తొంభై రెండు ముందు ఎవరైనా బ్లడ్ ప్యాకెట్ ఎక్కించుకున్నారనుకోండి, ఆ బ్లడ్ ప్యాకెట్లో హెపటైటిస్ బి టెస్ట్ చేయరు కాబట్టి ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు ముందు ఎవరైనా డెలివరీ చేయించుకున్నారనుకోండి, ఆ డెలివరీ టైంలో హెపటైటిస్ బి ఉంటే కనుక తల్లి రక్తం ద్వారా పిల్లలకు వస్తుంది. అది రెండు. ఇంకోటి ఏంటంటే హెపటై పంతొమ్మిది వందల తొంభై రెండు ముందు కానీ ఇంకా తొంభై రెండు తర్వాత ఇంకా కొన్ని నాలుగైదు సంవత్సరాల తర్వాత టీకాలు పడడం మొదలైంది. అంతకుముందు హెపటైటిస్ బి టీకా పడని వాళ్ళలో కూడా ఈ వ్యాధి ఉంటుంది, కానీ లక్షణాలు కనిపించవు. అది మనం గుర్తుపట్టాలి. ఇప్పుడు ఉదాహరణకి పంతొమ్మిది వందల తొంభై రెండు ముందు ఒక పేషెంట్ డెలివరీ అయ్యారు అనుకోండి, ఒక తల్లి ద్వారా డెలివరీ అయ్యారు, ఇంటికాడ డెలివరీ అయ్యారు అనుకుందాం. ఈ తల్లి ద్వారా డెలివరీ అయిన కేసులో తల్లికి లక్షణాలు కనిపించవు, పుట్టిన పిల్లోడికైనా లక్షణాలు కనిపిస్తాయా? లక్షణాలు కనిపించవు. ఇప్పుడు వీళ్ళిద్దరు బాగానే ఉంటారు, శుభ్రంగా బాగానే ఉంటారు, ఆరో ఆరోగ్యం అంతా బాగానే ఉంటుంది. కానీ ఈ పుట్టిన పిల్లోడు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత, ఒక ఇరవై సంవత్సరాల తర్వాత ఆడికి ఏదో కాలుకి సెగ్గడ్డేసిందో లేకపోతే కాలుకి దెబ్బ తగిలిందో అని చెప్పి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు. ఆ డాక్టర్ గారు ఏం చేస్తారు, ఒరే బాబు నీ కాలుకి సెగ్గడ్డేసింది కదా, అది పుండు, కొద్దిగా దాన్ని కొయ్యాలి, క్లీన్ చేయాలి, శుభ్రం చేయాలి, కాబట్టి రక్తంలో లక్షణాలు లేకుండా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకురారా బాబు అని చెప్పి హెచ్ఐవి, Hbsag, హెచ్సివి టెస్టులు రాస్తారు. ఆ రాసినప్పుడు పేషెంట్కి Hbsag పాజిటివ్ వచ్చింది అనుకోండి, మనం తెలియక ఏమనుకుంటామంటే ఓహో ఈరోజు కాలు పుండు తగిలింది కాబట్టి, ఆ పుండు తగిలినప్పుడు కాలు పుండు తగ్గట్లేదు కాబట్టి ఆ టెస్ట్ చేస్తే హెపటైటిస్ బి వల్ల ఈ పుండు వచ్చేసింది, లేకపోతే హెపటైటిస్ బి వల్ల ఏదో అంటే ఆ హెపటైటిస్ బి ఈ రోజు వచ్చింది, హెపటైటిస్ బి వల్ల ఈ పుండు అంతా జరిగిందని మనం అనుకుంటున్నాం. అవి ఒక విధంగా భ్రమపడుతున్నాం. అసలు నిజంగా ఒక కా ఒక లివర్కి కాలుకి దెబ్బ తగిలిన దానికి సంబంధం ఏమైనా ఉందంటే ఏమీ లేదు. కాలు దెబ్బ వేరు, కా లివర్కి పొట్టకు సంబంధించిన కామెర్ల వ్యాధి వేరు. వీడికి తల్లి ద్వారా ఒక ఇరవై సంవత్సరాల క్రితమే ఆ పిల్లోడికి హెపటైటిస్ బి అన్నది స్ప్రెడ్ అయింది. అది లక్షణాలు లేకుండా బాడీలో ఉండే వ్యాధి కాబట్టి ఒక ఇరవై సంవత్సరాల తర్వాత అది టెస్ట్ చేయించుకున్నప్పుడు బయటపడింది, అంతే తప్ప ఆ రోజుకి ఆ రోజు హెపటైటిస్ బి వాడికి రావడం కాదు. తర్వాత ఇంకొక ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇరవై సంవత్సరాల కుర్రోడు కదా, యంగ్స్టర్ కదా, మనం ఏమనుకుంటామంటే వీడికి సెక్సువల్గా స్ప్రెడ్ అయింది అంటే వీడికి బయట ఎక్కడో తిరిగి వచ్చాడు అన్న ఒక అవగాహన, ఒక లోపం ఉంటుంది. మనం ఏంటి పేషెంట్ తల్లికి ఉందా లేదా, ఇంటికాడ ఎవరికైనా బ్లడ్ రిలేషన్లో ఎవరికైనా ఉందా లేదా మనం ఏమి చెక్ చేసుకోకుండా పేషెంట్కి పాజిటివ్ కనబడగానే వీడికి సెక్సువల్ రిలేషన్ ఉండడం వల్లే వ్యాధి వచ్చిందని చెప్పి మనం ఒక భ్రమ పెడతాం. ఆ భ్రమ పడడం వలన కూడా పేషెంట్ మానసికంగా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు మనకి ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే హెపటైటిస్ బి అనేది సెక్సువల్గా ninety four to ninety five percent, ninety six percent transmission అవ్వట్లేదని reports ద్వారా రుజువు అవుతుంది. అది మీరు ఒకసారి రిపోర్ట్లన్నీ పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. ఒక ఫోర్ పర్సెంట్ లేదా త్రీ పర్సెంట్ ట్రాన్స్మిషన్ అవుతున్నట్టుగా రిపోర్ట్స్ కనబడుతున్నాయి. ఎందుకు ఆ ఫోర్ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఎందుకు ట్రాన్స్మిషన్ అవుతుందంటే, ఉదాహరణకి ఒక ఇరవై సంవత్సరాల కుర్రోడికి హెపటైటిస్ బి పాజిటివ్ ఉందంటే కనుక ఆపోజిట్ పర్సన్ భార్య ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నారో ఆపోజిట్ పర్సన్కి టీకా పడకపోవడం కానీ, ప్రైవేట్ పార్ట్స్ కూడా ఏమైనా బ్లీడింగ్ అవ్వడం కానీ, ఇంటికాడ ఏదైనా గుచ్చుకోవడం కానీ, లేదా ఒక్కొక్కసారి తెలియకుండా కొంత లోడ్ ఎక్కువ ఉండడం జరిగితే, వైరల్ లోడ్ అనేది కొంత ఎక్కువ ఉన్నప్పుడు జరిగితే ఆ వన్ ఆర్ టూ పర్సెంట్ అంటే వంద మంది రెండు వందల మంది భార్య భర్తలను చెక్ చేస్తే పాజిటివ్ కేసుల్ని అందులో ఒక్క కేసు కనబడడం మీకు కనపడి, అలాంటప్పుడు దీన్ని సెక్సువల్ డిసీజ్ అని మనం ఎలా కన్ఫర్మ్ చేసేస్తాం? అంటే సెక్సువల్ డిసీజ్ అని ఎందుకు అంటున్నాం అంటే వన్ పర్సెంట్ ఉన్నా టూ పర్సెంట్ ఉన్నా సెక్సువల్ డిసీజ్ అంటాం.
సెక్సువల్ డిసీజ్ అని హండ్రెడ్ పర్సెంట్ మనం అనడానికి లేదు, ఎందుకంటే రిపోర్ట్స్లో కనబడతలేదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు, one percent two percent sexual transmission. తర్వాత అలాగే సెక్సువల్లో యానల్ సెక్స్ చేసే వాళ్ళు ఏమైనా బ్లీడింగ్స్ అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ వన్ ఆర్ టూ పర్సెంట్ని మనం నైంటీ ఎయిట్ పర్సెంట్గా ట్రా మనం ఊహించేసుకుంటున్నాం. అది ఆ పొరపాటు వల్ల ఏమవుతుందంటే పేషెంట్ మానసికంగా స్ట్రగుల్ అయిపోతున్నాడు. ఏంటి నాకు ఈరోజు ఏదో నేను కాలుకు దెబ్బ తగిలితే వచ్చాను, వీళ్ళేమో నాకు నాకు సెక్సువల్గా వచ్చింది అంటున్నారు, నేను ఎక్కడో బయట తిరిగాను అంటున్నారు, లేకపోతే ఏదో ఏదో అంటున్నారు, ఇదేమో చెమట ద్వారా వస్తుంది అంటున్నారు అని పేషెంట్ ఏమవుతున్నాడు, ఆ కాలు దెబ్బ కాస్త మానసిక వ్యాధులకి ఆ పేషెంట్ దారి తీస్తుంది. తర్వాత పక్కన ఉన్న అటెండర్కి అర్థం లేదు అర్థం కాలేదంటే ఆ పేషెంట్ని దూరం పెడతారు, ఆ పేషెంట్కి పేషెంట్ మీద వివక్ష పెరిగిపోతుంది. ఈ విధంగా చాలా పొరపాట్లు తెలియకుండా జరిగిపోతున్నాయి. ఈ పొరపాట్లకు మనం ఫుల్ స్టాప్ పెట్టకపోతే భవిష్యత్ తరాలు, ఆల్రెడీ ఇప్పుడు కొంత కొన్ని తరాలు కొంతమంది దీనివల్ల చాలా ఇబ్బంది పడి చాలా జీవితాలు నాశనం అయ్యాయి. భవిష్యత్ తరాలు కూడా కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఏంటి దీంట్లో ఉన్న నిజానిజాలు ఏంటంటే మనం ఒకసారి తెలుసుకోవాలి. మనం నిజానిజాలు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఏమవుద్దంటే మనం తెలియకుండా పేషెంట్ని చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.